రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ లో ఘనంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి పి సబితా ఇంద్రారెడ్డి హాజరయ్యారు. పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Harish, D C P Srinivas, M L A Manchireddy Kishan Reddy తదితరులు పాల్గొన్నారు.
మోడల్ నేడు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మన్ననలు పొందుతుంది. నాటి నుండి నేటి వరకు అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా దేశమే అర్చకొందే రీతిలో పలు పథకాలు అమలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సంక్షేమ రంగంలో స్వర్ణయుగాన్ని లిఖించింది. రాష్ట్రంలోని అన్ని సామాజిక వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాలకు సమప్రాధాన్యతనిస్తూ సమగ్రాభివృద్ధిని సాధిస్తూ ముందుకు సాగుతున్నాం. ఈ నేపథ్యంలో గత తొమ్మిదేళ్ల కాలంలో సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సంక్షేమ, విద్య, వైద్యం, వ్యవసాయం సహా అన్ని రంగాలలో రంగారెడ్డి జిల్లాలో కొనసాగిస్తున్న ప్రగతి ప్రస్థానాన్ని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఆర్థిక అభివృద్ధి. తెలంగాణ ఏర్పడే నాటికి రాష్ట్ర పరిస్థితి గమనీయంగా ఉండేది. రాష్ట్ర ఏర్పాటుకు ముందు రెండేళ్లు రెండేళ్లలో జిఎస్డిపి వార్షిక వృద్ధి రేటు